నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇదివరకు చేసిన వీడియోలలో భాగంగా రెవెన్యూ శాఖ వారు ఇవ్వవలసిన కుల ధృవీకరణ పత్రాలు, తహసీల్దార్ గారు మాత్రమే ఇవ్వవలసిన ధృవీకరణ పత్రాలు బీసీఏ గ్రూప్ అయిపోయాయి. బీసీబీ గ్రూప్లో 7 కులాలు కంప్లీట్ చేసుకున్నాం. మిగతా 24 కులాల్లో 7 కులాలు అయిపోయినాయి కాబట్టి మిగతా వాళ్ళకు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇప్పుడు వచ్చిన జీపీఓలు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు, తహసీల్దార్, ఈ ముగ్గురు కలిపి అతనికి ఆ ధృవీకరణ పత్రం ఇస్తే బాగుంటుంది. ఆ విధంగా ఇప్పుడు కుమ్మర కులం, కుమ్మరలు అంటే మనకు తెలుసు కదా, వాళ్ళు చాలా అద్భుతమైన కళానైపుణ్యం. ప్రపంచంలో ఇంకా వాళ్ళని ఏ రకంగా మనము పొగిడినా తగ్గని ప్రతిభ వాళ్ళది. ఆ చక్రం, ఆ గిరగిర తిరిగే చక్రం, దానిపైన మట్టి, ఆ మట్టి ఆ కుండకు కావలసిన మట్టి, దాని ఆ తొక్కే మట్టి తయారీ కుండ. సంస్కృతంలో కుమ్మర తెలుగుకు వచ్చేసింది, దాన్ని కుంభకర్ అంటారు. కుంభకర్ అంటే సంస్కృతంలో కుండలు చేయడం, అంటే నీటి మగ్గులను తయారు చేసేదాన్ని ఇది అంటారట. మనకు అంత ఆ రోజుల్లో కొన్ని వందల సంవత్సరాల క్రితం అదంతే అందరూ. అంటే వాళ్ళని కుమ్మరోళ్ళు అంటున్నారు, కుమ్మర కులాలు, తర్వాత శాలివాహన, చాలా పేర్లతోని కూడా పిలుస్తూ ఉన్నారు. చాలా సంఖ్యాపరంగా దాదాపు 1,07,640 కుటుంబాలు ఉన్నాయి. 3,72,000 జనాభా ఉంది. ఇది 2014లో సమగ్ర కుటుంబ సర్వే ద్వారా తీసుకోబడినటువంటి సంఖ్య. ఉమ్మడి రాష్ట్రం అయితే చాలా ఎక్కువ ఉంటుంది, కానీ కేవలం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించే ఉంటుంది. ఇది సీరియల్ నెంబర్ 8. ఆంధ్రప్రదేశ్లో కూడా కుమ్మరనే అంటారు, వృత్తి మాత్రం అదే, ఎక్కడ పోయినా అదే వృత్తి. తర్వాత అనంతరామన్ కమిషన్ అయినా, సిరాజుల్ హసన్ అయినా, లేకపోతే ఉప్పల నరసింహం అయినా, లేకపోతే ఇంకొక ఇంగ్లీష్ కవి ఎవరైనా కూడా ఈ వృత్తి పట్ల డిఫరెంట్గా ఏమీ మాట్లాడలేదు. కాకపోతే నార్త్ ఇండియాలో చేసే చిన్న చిన్న కప్పులు, తర్వాత గుళ్ళు వచ్చే ప్రసాదాలు, పెళ్ళిళ్ళలో చేసే ఐరన్ కుండలు, చనిపోయిన తర్వాత ఇచ్చే కుండ, చాలా ప్రాముఖ్యత కలిగిన కుటుంబం అయినప్పటికీ ఆర్థికంగా ఏమంతా వెసులుబాటు లేని, ఏమంతా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అసలే ప్రాతినిధ్యం లేని కులాలు కాబట్టి వీరిని బీసీబీ గ్రూప్లో చేర్చి సీరియల్ నెంబర్ 8లో ఇచ్చారు. వీళ్ళందరికీ కుమ్మర అనగానే ఎలాంటి శశభిషలు లేకుండా కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వవలసిందే. తర్వాత సీరియల్ నెంబర్ 9లో కైరికాల భక్తులు, కైకోలన్, కైకాల, సెంగుండం, సెగుంతర్. తర్వాత బీసీబీ గ్రూప్లో ఉండే ఈ చిన్న కమ్యూనిటీ, కమ్యూనిటీ అంటే స్మాల్ నెంబర్, తక్కువ సంఖ్య కలిగిన కుటుంబాలు 1604 కుటుంబాలు ఉంటాయి. తర్వాత 5654 పాపులేషన్ ఉన్నది. వీరేంటంటే నేత పనిలో భాగంగా కొన్ని రకాల పనులు అందులో, అంటే మనకు ఖాళీ బట్ట తయారై వస్తుంది, దాని వెనకాల ఎన్నో వృత్తి నైపుణ్యాలు ఉంటే అన్నీ ఇంత యావత్ ప్రపంచానికి బట్ట అందించగలుగుతుంది. కాబట్టి అందులో ఈ వృత్తి కూడా ఒకటి ఉంది అందులో. అయితే వీళ్ళ టోటల్ పాపులేషన్ వచ్చేసి అంత. తర్వాత అతి తక్కువ జనం ఉన్నారు కాబట్టి వీళ్ళ BC B group serial number 9 ఇవ్వాలి. ఈ అనగానే ఎంక్వైరీ అనేది అతి తక్కువ చిన్న చిన్న పాకెట్స్లో ఉంటారు వీళ్ళు. ఇది తర్వాత సీరియల్ నెంబర్ 10 కన్నాబత్తుల, అంటే వీళ్ళు కూడా నేత పనిలోనే సహకరించే కులం. వీరు మరీ తక్కువగా ఉన్నారు, అసలు ఉన్నారో లేరో కూడా తెలియదు. 648, 483 కుటుంబాలు, 1723 జనాభాతోని అవి ఎక్కడున్నారో, ఏ మూలకు ఉన్నారో, ఎవరి ఇళ్ళలో ఉన్నారో, వాళ్ళు ఏం చేస్తారో ఎవరికీ తెలియదు పాపం. తర్వాత నీలకంఠి, వీళ్ళు కూడా ఎంత పాపులేషన్ అంటే 2057 కుటుంబాలు, 6793 పాపులేషను. వీళ్ళ వృత్తి కూడా కొంచెం అంటే ఈ కుట్టు పని అంటే మనకు తెలిసినవి రెండే రెండు, పద్మశాలి బట్ట అనగానే నేత అనగానే పద్మశాలి కులస్తులు, వాళ్ళు కూడా బీసీబీ గ్రూప్లో వస్తారు. తర్వాత చెప్తాను నేను అది. ఇప్పటికైతే ఈ కులాలు కూడా నేత పని రిలేటెడ్ పనులు ఎక్కువ చేస్తారు. వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ఏమాత్రం విద్య లేకుండా సమాజంలో పెద్ద గుర్తింపు లేని కులాలుగా ఉన్నాయి. వీళ్ళు కేవలం 2500 కుటుంబాలతోని 6700 మంది పాపులేషన్తో ఉన్నారు. మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ఈ 33 జిల్లాల్లో ఎక్కడ ఉన్నారనేది కూడా క్లారిటీ లేదు. కానీ ఉన్నారు, చాలా మటుకు ఉన్నారు. వాళ్ళని లేరు అనటానికి వీలు లేదు. కాకపోతే కులం బయట చెప్పుకోకుండా వాళ్ళు ఒకవేళ ధైర్యం చేసి ముందుకు వస్తే వాళ్ళకి వెంటనే కుల ధృవీకరణ పత్రం ఇవ్వాల్సిన బాధ్యత తహసీల్దార్ గారిది ఉంటుంది. తర్వాత షట్కర్, వీరు కూడా బట్టల పని తప్ప వీళ్ళకి కూడా ఏం పని రాదట వీళ్ళకి. తర్వాత ఈ మధ్యనే రైతు కూలీలు, రైతు పనులు ఇవన్నీ అంటే దాంట్లో ఈ మిషనరీ తర్వాత ఇవన్నీ రకరకాలుగా రావడం వల్ల పెద్దగా లేదు. ఈ షట్కర్ అనగానే ఈ కుటుంబాలు 4763 కుటుంబాలలో ఎవరు వచ్చినా కూడా సీరియల్ నెంబర్ 14 వేసి వాళ్ళకు ఈ కుల ధృవీకరణ పత్రం ఇవ్వాలి. తర్వాత నీలకంఠి అనేది చెప్తా నేను. 2057 కుటుంబాలు ఉంటాయి, 6790 ఉంటుంది పాపులేషన్. వీరు కూడా కుట్టు పనిలో సహకరించే పని మాత్రమే చేసే వీళ్ళు కులం. వీళ్ళ కూడా తహసీల్దార్ గారు సీరియల్ నెంబరు బీసీబీలో నీలకంఠి అనే సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు సీరియల్ నెంబర్ 13 వేసి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. తదనంతరం షట్కర్, ఈ షట్కర్ అనే అతను ఈ వీరు కూడా నేత పనికి సంబంధించిన కులమే. తర్వాత 7463 కుటుంబాలు ఉన్నాయి, 28,999 మంది పాపులేషన్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా షట్కర్ అంటే ఈ బీసీబీలో 14 నంబర్ వేసి వాళ్ళకు ఇవ్వవలసిందిగా మనము రెవెన్యూ శాఖకు విజ్ఞప్తి చేద్దాం. ప్రజలు మీరు ఈ షట్కర్ కానీ, నీలకంఠి కానీ, లేకపోతే తర్వాత కర్ణాబత్తులు కానీ, లేకపోతే ఇవన్నీ కూడా మీరు బాజాబ్తా తహసీల్దార్ దగ్గరికి వెళ్ళాలి, ఆన్లైన్ దరఖాస్తు పెట్టుకోవాలి.
తల్లిదండ్రులు కానీ ఏదైనా కులం సర్టిఫికేట్ పెట్టాలి. ఒక లేని పక్షంలో మీ కులం పెద్దలతోని ఒక సర్టిఫికేట్ రాయించుకొని అందులో పెడితే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి మీకు ఆ కుల ధృవీకరణ పత్రాలు ఇస్తారు. ఈ కులాలన్నీ కూడా ఇంకొకటి కురుమ, కురుబ రెండు కూడా అవే కులాలు. నా 1,46,745 కుటుంబాలు, 5,56,112 మంది పాపులేషన్ వీళ్ళు తెలంగాణలో. సాధారణంగా మనం ఊళ్ళలో ఏమంటాం, గొల్ల కురుమోళ్ళు అంటాం, అవును కదా. ఈ గొల్ల కురుమోళ్ళు అనేది ఆల్మోస్ట్ పూర్తి స్థాయి కలగాపులగమై ఉన్నటువంటి, పెళ్ళిళ్ళు చేసుకోరు కానీ ఏ ఫంక్షన్ అయినా ఒకరినొకరు పిలుచుకుంటారు. అంటే సహపంక్తి భోజనం చేస్తారు. మంచం పొత్తు లేదు కానీ కంచం పొత్తు ఉందనేది ఒక సామెతగా ప్రచారంలో ఉంది. అంటే వీళ్ళ అమ్మాయి వాళ్ళకి వాళ్ళ గొల్లోలు మాకట పెద్ద అనుకుంటారు, వీళ్ళు వీళ్ళకే పెద్ద అనుకుంటారు. ఇద్దరిది కూడా గొర్రెలు మేకలు మేపటము, వాటిపై ఆ వృత్తిపైనే ఆధారపడి. తర్వాత కురుమలు ప్రత్యేకంగా గొంగళ్ళు కూడా అమ్ముతూ ఉంటారు వీళ్ళు. తర్వాత వీళ్ళు ఎక్కువ కూడా శైవ మతాన్ని చేస్తారు. మల్లన్న దేవుడు వీళ్ళకు ఉంటాడు, అమ్మవారు ఉంటాడు. తర్వాత మేకలను అమ్మవారికి బలిస్తూ ఉంటారు. ఆర్థికంగా ఏమంత రాబడి లేదు కాబట్టి గొంగళనైతే మానేశారు వాళ్ళు. కాబట్టి ఇంకా సమాజంలో వీళ్ళకు ఆ కురుమోళ్ళు ఆ గొల్లోళ్ళు అనే ఒక న్యూనతతోని వాళ్ళు పలకరింపి ఒక వివక్షతోని ఉచ్చరించే పదం అన్నట్టుగా ప్రచారంలో ఉంది. కాబట్టి వీళ్లను Anantharaman commission BC B group serial number 11లో ఇచ్చింది. తహసీల్దారు ఆఫీస్లో ఎవరైనా సరే వీళ్ళకు సీరియల్ నెంబర్ 11 వేసి మీరు కుర్మ విద్యార్థులు ఎవరైనా కూడా వెళ్ళాలి, ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవాలి, కుల ధృవీకరణ పత్రం తీసుకొని రావాల్సిన అన్ని సౌకర్యాలతోని మా ముందుకెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో బహుశా అందరూ చూడండి. ఏ కుల ధృవీకరణ ఎవరు ఇస్తారు, దానివల్ల లాభ నష్టాలు పక్కన పెట్టండి. కానీ ఒక మనిషి గుర్తింపు అనేది కులం అనే ఒక భారతదేశంలో ఒక అమానవీయ సంస్కృతి ఉంది కాబట్టి దాని ఆధారంగానే మన జీవితాలు ఉన్నాయి. కాబట్టి మనం పేదలము ఒక ఆర్థిక స్థితిగతులు కానీ లేకపోతే సామాజికంగా కానీ రాజకీయంగా కానీ ఈ గుర్తింపు ద్వారానే వస్తుంది. అవన్నీ పోవాలి. అది ఎప్పుడు పోతాయో మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తే పోతాయి. బీసీలంతా కలిసి కలిసి పనిచేయాలి, ఎస్సీ ఎస్టీ అంతా కలిపి ఒక మానవీయ కోణంలో పనిచేసే దశ రావాలని కోరుకుంటూ ఈ వీడియో అందరూ చూస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ thank you very much.